హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ పాతకాలం నాటి kobbari junnu. So మీలో కూడా చాలామందికి దీన్ని చూడగానే దీని రుచి గుర్తొచ్చే ఉంటుంది. మన అమ్మమ్మలు నాన్నమ్మలు చేసి పెట్టేవాళ్ళు దీన్ని. సో దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం ఇప్పుడు. దీనికోసం ముందుగా బియ్యం ఒక కప్పు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసి ఒక 3 గంటలు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోగా ఒక కొబ్బరికాయ తీసుకొని దాన్ని క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని తురుములా చేసుకోవాలి. అంటే మిక్సీలో వేసి మిక్సీ పట్టించుకోవాలి. సో ఇలా వాటర్ వేయకుండా దాన్ని మిక్సీ చేసుకోవాలి. 3 గంటలు అయ్యాక బియ్యాన్ని కడిగి దాన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టించుకోవాలి. అంటే మనం దోశకి ఎలా అయితే బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటామో అలానే అదే కన్సిస్టెన్సీతో మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనం దీన్ని పేస్ట్ చేసేటప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేయాలి. ఎక్కువ వేయకూడదు, కొంచెం సరిపోతుంది, ఒక పావు టీ స్పూన్. సో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మీరు బ్యాటర్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసిన బ్యాటర్ని మనం కొబ్బరి తురుము ఉంది కదా, దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకుంటున్నప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా తీసుకొని ఒక పావు కప్పు పంచదార వేసి చాలా కొంచెం వాటర్ వేసి స్టవ్ పైన పెట్టుకొని కరగనివ్వాలి. వాటర్ చాలా కొంచెం వేయాలండి. సో మొత్తం దీన్ని పాకం అయితే ఏం తీయనక్కర్లేదు, జస్ట్ బెల్లం పంచదార కరిగితే చాలు. ఇలా కరిగిన బెల్లాన్ని ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యం కొబ్బరి తురుము ఉంది కదా, దాంట్లో వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ అయితే చూసుకోండి. సో నెక్స్ట్ మీరు దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఒక గిన్నె తీసుకొని దానికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాయాలి. రాసి మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని దాంట్లో వేసుకోవాలి. సో మనం ఇలా నూనె కానీ నెయ్యి కానీ రాయటం వల్ల మనకి కుక్ చేసుకున్నాక తీయడం ఈజీ అవుతుంది.
నెక్స్ట్ స్టవ్ పైన నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక వెడల్పాటి గిన్నె కానీ లేదా మీ దగ్గర వెడల్పాటి కుక్కర్ ఉన్నా సరిపోతుంది. దాన్ని పెట్టి లోపల ఇలా స్టాండ్ కూడా పెట్టి దాంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. సో ఇలా అయ్యాక నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టిన గిన్నెతో ఉంది కదా, దాన్ని దాని మీద పెట్టుకొని పైన పెప్పర్ పౌడర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే అది ఆప్షనల్, మీకు ఇష్టం లేదు అనుకుంటే వేయనవసరం లేదు. సో దానిపైన లోపల గిన్నె పైన మూత కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని తర్వాత బయట ఉన్న గిన్నె పైన కూడా మూత పెట్టి దమ్ బయటికి రాకుండా పైన వెయిట్ కూడా పెట్టాలి. సో మీరు ఫ్లేమ్ని అయితే ఇక్కడ మీడియంలో పెట్టుకొని మినిమం 45 మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటే మన junnu రెడీ అయిపోతుంది. సో 45 మినిట్స్ తర్వాత సో చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని బయటికి తీసి చల్లారనివ్వండి. బాగా చల్లగా అయ్యాక నైఫ్తో చుట్టుపక్కల దాన్ని చుట్టూ ఇలా తీసి మీరు దాన్ని కానీ రివర్స్ చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.